కర్నాటకలోని యాద్గిర్లో నరేంద్ర గాంధీ, సంగీత గాంధీ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. వారిలో ఇప్పుడు ఇరవై ఆరేళ్ల కుమార్తె నిఖిత విలాసవంతమైన జీవితాన్ని వదులుకుని సన్యాసం స్వీకరించాలని నిర్ణయించింది. నరేంద్ర గాంధీ కోటీశ్వరుడు, గొప్ప ధనవంతుడు. అయితే ఇప్పుడు బిలియనీర్ కుమార్తె నిఖిత సిరి సంపదను వదులుకుంది. నిఖిత గత ఏడు సంవత్సరాలుగా సన్యాసి కావాలని కోరుకుంది. ఆమె కోరిక ఇప్పుడు నెరవేరింది. నిఖిత సన్యాసం స్వీకరించాలని నిర్ణయించడంతో ఆమె బంధువులు యాద్గిరిలో గొప్ప ఊరేగింపు నిర్వహించారు. వివిధ సంగీత వాయిద్యాలతో ఊరేగింపు జరిగింది. మొత్తం జైన సమాజం అందులో పాల్గొంది. నిఖిత ఇకపై ఎలాంటి వస్తువుల్ని ఉపయోగించకపోవడంతో ఊరేగింపు సమయంలో ప్రజలకు కొత్త దుస్తులతో సహా వివిధ వస్తువులను విరాళంగా ఇచ్చింది. ప్రమాణాలను అంగీకరించిన తర్వాత అత్యంత కష్టతరమైన మార్గాన్ని పాటించాలి. పాదరక్షలు ధరించకూడదు. రవాణా కోసం ఎటువంటి వాహనాలను ఉపయోగించకూడదు. ఒకే చోట రెండు రోజుల కంటే ఎక్కువ ఉండకూడదు. రోజువారీ నడకతో జీవితాన్ని గడపాలి. సన్యాసం స్వీకరించిన వారి చేతుల్లోనే గుండు చేయించుకోవాలి. నిఖిత ఇంత కష్టతరమైన జీవితాన్ని ఎందుకు ఎంచుకుందో చెప్పింది. గురుకులవాసానికి వెళ్లడం తనకు సంతోషంగా ఉందని తెలిపింది. అన్నీ వదిలి వెళ్లడం వల్ల తనకు ఎలాంటి బాధ లేదని, తను చాలా సంతోషంగా ఉన్నట్లు చెప్పింది. మహావీరుడు చెప్పినట్లుగా తన ఆత్మ పరమాత్మగా మారాలని కోరుకుందట. అందుకే తను ఈ మార్గాన్ని ఎంచుకున్నానని అంది. చాలా కాలంగా తన తండ్రి తనకు కార్, బైక్తో సహా తను అడిగినవన్నీ ఇచ్చారని అంది. కానీ తనకు ఇప్పుడు అందులో ఏవీ వద్దని నిఖిత తెలిపింది. ఏడు సంవత్సరాల క్రితం తను ఈ జీవితం వద్దని నిర్ణయించుకున్నానని, అందుకే సన్యాసి కావాలని అనుకున్నానని అంది. తల్లిదండ్రులు మొదట్లో ఒప్పుకోకపోయినా వారిని ఒప్పించి ఏడు సంవత్సరాల తర్వాత తను పరమాత్మ మార్గంలో నడిచేందుకు సిద్ధమైనట్లు తెలిపింది.